నా పేరు మంత్రి నరసింహయ్య, తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా తెలంగాణ మాల మహానాడు ఆధ్వర్యంలో ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు దళిత హక్కుల కోసం నిరంతరం పోరాడినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. దళితుల హక్కుల కోసం చట్టసభలో తన వాణిని వినిపించినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. ఒక దళిత జాతిలో పుట్టి ఉప ప్రధాని స్థాయికి ఎదిగినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. పోరాడితే మనం హక్కులు సాధించుకోగలుగుతాం, భిక్ష మెత్తితే మన హక్కులు సాధించుకోలేమని చెప్పినటువంటి గొప్ప నాయకుడు. ఏదైనా కదా మన హక్కులను సాధించాలంటే పోరాటం ద్వారానే సాధ్యము. ఎవరిని అడుక్కుంటే కానీ, భిక్ష మెత్తుకుంటే కానీ మన హక్కులు మనం సాధించుకోలేమని చెప్పినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. చిన్నతనంలోనే తన స్కూల్లో రెండు కుండలు పెట్టి దళితులను సపరేట్గా పెట్టినటువంటి సందర్భంలో ఆనాడే ఆ కుండను పగలగొట్టి అంతా మానవులంతా సమానమనే ఒక నినాదాన్ని ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన యొక్క ఆశయాలని పుణికిపుచ్చుకొని, డాక్టర్ బాబా సాహెబ్ ఆశయాలను పుణికిపుచ్చుకొని ఆయన యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఏదైతే డాక్టర్ బాబు డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులను యథాతథంగా చట్టసభల్లో అమలు చేయాలని పోరాటం చేసి ఈ ఈనాటి వరకు కూడా ఈరోజు దళితుల యొక్క హక్కులు అమలు అవుతున్నాయంటే, రిజర్వేషన్లు అమలు అవుతున్నాయంటే దాంట్లో ముఖ్య పాత్ర పోషించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. కాబట్టి ఆయన యొక్క ఆశయాలను మనమందరం కూడా ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. తెలంగాణ మాలమహానాడు కూడా ఖచ్చితంగా ఆయన యొక్క ఆశయ సాధనలో ముందుకు ముందుంటాం, ఆయన యొక్క ఆలోచన విధానంతో పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై మాల.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.